హాయ్ మచ్చా, నిన్న వీడియోలో మనం చూసాం కదా, మనం ఏ బండి వస్తుంది ఏడని చెప్పాం కదా. ఇప్పుడైతే మనం వెళ్ళే రూట్ అయితే చూసుకుందాం. మనం వెళ్ళే రూట్ అయితే చాలా ఘోరంగా ఉంది. మన ఇక్కడి నుంచి కరెక్ట్గా జడ్డింగ్ అన్నవరం దాటిన తర్వాత జడ్డింగ్ వెళ్ళే రూట్ మేము వెళ్ళింది ఉదయం ఏమో ఎంత అందంగా కనిపించిందంటే ఆ లొకేషనే వేరు మామ. ఒకసారి కింద రోడ్డు బాగోపోయినా పైన చూడండి ఒకసారి లొకేషన్ అయితే ఎంత అందంగా కనిపిస్తుందో. ఒక డ్రైవింగ్ చేసేలో మాకు ఒక అదృష్టం ఏంటంటే ఎంత ఘోరమైన రోడ్లో వెళ్ళినా సరే, ఒక్కొక్క టైంలో ఇసుకు వచ్చినా సరే, ఇలాంటి అందమైన లొకేషన్లో కొండ ప్రాంతాలు చూసినప్పుడు మా గుండెకి ఎంతో ఆనందంగా కలిగిస్తుంది. కాకపోతే ఇలాంటి రోడ్లలో మేము రోడ్డు మీద కాదన్నమాట ప్రయాణించేది, ఒక చెరువు మీద ప్రయాణిస్తామని చెప్పుకోవచ్చు. ఇంకేదన్నా సరే కానీ లొకేషన్ అయితే సూపర్ ఉందప్ప. మనం మార్నింగ్ వెళ్తే ఇటు సైడ్ అయితే లొకేషన్ అయితే చాలా అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో మీకు ఉన్న లొకేషన్ కూడా చూపిస్తాను. అంతలో మన ఛానల్ ఫాలో చేసుకోండి, మర్చిపోకండి.